ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాలపు అనేక శుభ వందనములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తుడగు దేవుని ఆశీర్వాదములతో మీరును మీ ఇంటి వారును సంపూర్ణ ఆనందముతో ఆనందింతురుగాక. నా ప్రియులారా, ఈ ఉదయకాల సమయములో కీర్తనల గ్రంథము తొంభై ఎనిమిది నాలుగవ వచనాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథము తొంభై ఎనిమిది నాలుగవ వచనాన్ని చదువుకుందాం. సర్వభూజనులారా, యెహోవాను బట్టి ఉత్సహించుడి, ఆర్భాటముతో సంతోషగానము చేయుడి, కీర్తనలు పాడుడి. సర్వభూజనులారా, యెహోవాను బట్టి ఉత్సహించుడి, ఆర్భాటముతో సంతోషగానము చేయుడి, కీర్తనలు పాడుడి అంటూ దైవజనుడైన దావీదు గారు ఈ చక్కని హెచ్చరికనిస్తూ ఉన్నాడు. దైవజనుడైన దావీదు గారు ఈ చక్కని హెచ్చరికను ఇస్తూ ఉన్నాడు. సర్వభూజనులారా అంటూ ఆయన మాట్లాడుతూ ఉన్నారు. సర్వభూజనులారా. ప్రియులారా, దీని పై వాక్యాన్ని మనం చదివినట్లయితే, భూదిగంత నివాసులందరూ మన దేవుడు కలుగజేసిన రక్షణను చూచిరి. భూదిగంత నివాసులందరూ మన దేవుడు కలుగజేసిన రక్షణను చూచిరి అని దైవవాక్యం వ్రాయబడింది. కనుక రక్షకుడైన యేసుక్రీస్తు వారిని గూర్చి మనము ఎరుగవలసిన ఒక సత్యం ఏమంటే, ఈయన అందరికీ రక్షకుడు, భూజనులందరికీ రక్షకుడు అనే సత్యాన్ని గుర్తించాలి. మన దేశమా, ఇంకొక దేశమా, ఇంకొక దేశమా కానే కాదు, భూజనులందరికీ ఆయన రక్షకుడు అని దైవవాక్యం స్పష్టంగా సెలవిస్తోంది. కనుక సర్వలోక నివాసులారా అంటూ దైవవాక్యం అన్ని ఈ దినమున సర్వభూజనులారా అంటూ ఈ మాటను మనకు తెలియచేస్తా ఉంది.
ప్రియులారా, దేవుని వాక్యము లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఐదో వచనములో, లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఐదో వచనములో, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నత శక్తి నిన్ను కమ్ముకొనును కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును అని వాక్యం చెప్తోంది. పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. మూడో అధ్యాయంలో ఐదో వచనంలో చూచినట్లయితే, అంతట అతడు వచ్చి పాపక్షమాపణ నిమిత్తము మారు మనస్సు విషయమైన బాప్తిసం పొందమని యోర్దాను నది ప్రదేశమంతా ప్రకటింపబడెను. ప్రభువు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరాళము చేయుడి, ప్రతి పల్లము పూడ్చబడును, ప్రతి కొండయు మెట్టయు పల్లము చేయబడును, వంకర మార్గములు తిన్నని వగును, కరకు మార్గములు నున్నని వగును, సకల శరీరులు దేవుని రక్షణ చూతురు, సకల శరీరులు దేవుని రక్షణ చూతురు అని దైవవాక్యం స్పష్టంగా చెప్తోంది. అపొస్తల కార్యముల్లో కూడా రెండవ అధ్యాయము రెండవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో చూచినట్లయితే, ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయు వారందరూ రక్షణ పొందుదురు. కనుక సకల జనులకు, సకల భూజనులకు, సర్వ ప్రజలకు కూడా ఈ చక్కని ఆహ్వానం ఇవ్వబడుతోంది. ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును అంటూ పదవ అధ్యాయము రోమా పదమూడులో కూడా చూస్తాం మనం. కనుక సకల జనులు, సర్వభూజనులు, లోక నివాసులు, సర్వజనులందరూ కూడా రక్షణ పొందేందుకొరకై దేవాతి దేవుడు సృష్టికర్త అయిన ప్రభువు మన కొరకు నియమించిన క్రీస్తు అనగా నియమించబడినవాడు, యేసు అనగా రక్షకుడు, సకల జనుల కొరకు, సర్వజనుల కొరకు, సర్వ ఉర్వి మానవులందరి కొరకు కూడా రక్షకునిగా ఆయనను ఈ లోకానికి పంపిన అద్భుత భాగ్యాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. ప్రియులారా, మొదటి అధ్యాయం లూకా సువార్త డెబ్బై తొమ్మిదో వచనంలో చూస్తే, లూకా సువార్త మొదటి అధ్యాయము డెబ్బై తొమ్మిదో వచనములో, మన పాదములను సమాధాన మార్గంలో నడిపించినట్లు చీకటిలోను మరణఛాయలోను కూర్చుండు వారికి వెలిగిచ్చుటకై ఆహా ఆ మహావాత్సల్యమును బట్టి పైనుండి ఆయన మనకు అరుణోదయం అనుగ్రహించెను. ఎవరి కొరకు ఈ రక్షణ అంటే చీకటిలోను మరణఛాయలోను కూర్చుండు వారికి వెలిగిచ్చుటకై. ప్రియులారా, పాపపు చీకటిలో పాపం వల్ల వచ్చే మరణమునకు మనము వారసులమయ్యుండి మరణము యొక్క పడగ నీడలో ఉన్న మనము ఏ క్షణములో ఈ లోకాన్ని విడిచిపెడతామో తెలియనే తెలియదు. అటువంటి పాపం వల్ల వచ్చే జీతం మరణము కనుక ఆ భయంకర నాశనము నుండి మనం రక్షించేందుకొరకే రక్షకుడు ఉదయించాడు. యేసు అనగా రక్షకుడు. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు అని వాక్య భాగం ఎంతో స్పష్టంగా చెప్తా ఉంది. అపొస్తల కార్యాలు పదిహేను అధ్యాయంలోకి వచ్చినట్లయితే అపొస్తల కార్యాలు పదిహేను అధ్యాయంలో ఆ పదకొండవ వచనంలో చూసినట్లయితే పదిహేనో అధ్యాయం పదకొండవ వచనంలో ప్రభువైన యేసు కృప చేత మనము రక్షణ పొందుదుము అని నమ్ముచున్నాము కదా, అలాగే వారును రక్షణ పొందుదురు అనెను. ఆయన కృప చేత పనికి మాలిన వారము, పాపిష్టి వారము, చీకటిలోను మరణస్థాయిలోను ఉన్న మన బ్రతుకులను, నరకాగ్నికి మాత్రమే వారసులమైన మనలను కరుణించి దయచూపి మనల్ని రక్షించేందుకై ఈ లోకానికి వచ్చిన వాడు యేసుక్రీస్తు వారు. మన నీతి చేత, మన ధార్మికత చేత కాదు కానీ, మన నియమ నిష్ఠల వల్ల కాదు కానీ, ఆయన కృప చేత మనల్ని రక్షించేందుకై ఈ లోకానికి ఏతించిన రక్షకుడు యేసుక్రీస్తు వారు అని స్పష్టంగా గమనిస్తూ ఉన్నాం. కాబట్టి నా ప్రియులారా, ఇటువంటి రక్షకుణ్ణి మనము ప్రార్థించి రక్షణ పొంది ఆయన ఇచ్చే అద్భుతమైన రక్షణను బట్టి ఈ గొప్ప రక్షణ రెండవ అధ్యాయం మూడవ వచనము హెబ్రీ పత్రికలో చెప్పినట్లుగా ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసిన ఎడల ఏలాగు తప్పించుకొందుము అని స్పష్టంగా చెప్పబడతా ఉంది. ఇంత గొప్ప రక్షణ పాతాళము నుండి, నరకము నుండి, అగ్నిగుండము నుండి, ఆ నిత్యాగ్ని నుండి, గంధ అగ్నిగంధములతో మండే ఆ గుండము నుండి, యుగయుగాలు వేదన పడే ఏడుపు పండ్లు కొరకటయు మాత్రమే ఉండే ఆ భయంకర స్థలము నుండి రక్షించే రక్షకుడు యేసుక్రీస్తు వారు. కనుక ఇంత గొప్ప రక్షణ, అంత గొప్ప శిక్ష నుండి పొందే రక్షణను మనం నిర్లక్ష్యం చేస్తే ఎలా తప్పించుకుంటాము అని వాక్య భాగం మనల్ని హెచ్చరిక చేస్తోంది. నా ప్రియమైన చెల్లి, నా తమ్ముడా, ప్రయాసపడనక్కర లేకుండా ప్రయాసపడి భారం మోసుకొనుచున్న వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగచేతునని యేసు ప్రభు వారు ప్రేమతో చేతులు చాచి పిలుస్తూ ఉన్నాడు. మీ ప్రయాసలేమీ అక్కర్లా, విశ్వాసము చేత కృపచేతనే రక్షణ పొందే భాగ్యం. ఆయన నీ కొరకు ఆయన సిలువలో చెల్లించిన ప్రాణ పరిక్రయ ధనం, ఆయన ప్రాయశ్చిత్తార్థ బలిగా నీ కొరకు అర్పించబడ్డాడు అనే సంగతి గుర్తించి నీ పాపమంతా ఆయన మోసేశాడు, నీ పాపమంతటి శిక్ష భరించేస్తాడనే విశ్వాసమును కలిగి ఆయన చిందించిన రక్తధారల వలన ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం రోమాపత్రికలో చెప్పబడుతుంది, ఆయన చిందించిన రక్తధారల వలన మన పాప క్షమాపణ కలిగి ఉన్నది. కనుక తొమ్మిదో వచనం, కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడదుము. ఉగ్రత నుండి, దేవుని కోపము నుండి రక్షింపబడుదుము ఆయన రక్తము ద్వారా. ఈ రక్తమును కోరుకున్నట్లయితే ప్రభు ప్రతి పాపమును ఆ రక్తము చేత కడిగి శుద్ధిపరచి ఈ గొప్ప రక్షణను మనకిచ్చి ఇక ఏమాత్రము మరణమును గూర్చి, నరకమును గూర్చి, పాతాళమును గూర్చి భయమే లేకుండా యుగయుగాలు దేవునితో ఉండే ఆ నిత్య జీవానికి వారసులం కాగలం. పాపం వల్ల వచ్చు జీతం మరణం, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవము అని చెప్పబడుతోంది. కనుక ఆ నిత్య జీవానికి వారసులమై ఆనంద సంతోషాలతో ఆయన్ని ఆరాధించే ప్రజలుగా ఆయన సన్నిధిలో కూడి వస్తాం. ఇంత గొప్ప రక్షణ మనకిచ్చిన ప్రభువును సంతోషగానముతో, ఉత్సాహధ్వనితో ఆయన్ని ఆరాధించేందుకొరకై ఆయన సన్నిధిలో కూడి వచ్చే సమయమే సంఘముగా, సమాజముగా ఆరాధించే ఈ ప్రభువు దినం. నా ప్రియులారా, నీ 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 అద్భుతమైనటువంటి ఆనందాన్ని దేవుని ప్రజలందరి మధ్య యథార్థవంతుల సభలో నేను ఆయన స్తుతించెదను అని నూట పదకొండు మొదటి వచనం చెప్పబడినట్లుగా యథార్థవంతుల సభలోని కూడి వచ్చి ఆయన స్తుతించే, ఆరాధించే ఈ ధన్యతను కలిగి ఉండేందుకు గాను ప్రభు పిలుస్తున్నాడు. సర్వభూజనులారా, ఉత్సాహధ్వనితో ఆయన స్తుతించుడి, సంతోషగానము చేయుడి అంటున్నారు. అవును, ఇంత గొప్ప భయంకర శిక్షను రక్షించిన రక్షకునికి ఏం చెల్లించగలం?
సంతోషముతో ఆయనకు స్తుతి ఆరాధనలు చెల్లిస్తే అంతే చాలు. కనుక ఆయన సన్నిధిలోని కూడి వచ్చి ఆరాధించేందుకై పరిశుద్ధాత్మ దేవుడు మనలను సిద్ధపరచునుగాక. ప్రార్థన చేస్తాను. ప్రియమైన తండ్రి, ఈ ఉదయకాల సమయంలో గొప్ప రక్షణను మా కొరకు సిద్ధపరిచిన మా ప్రభువ, ఈ రక్షణ సిద్ధపరిచేందుకొరకై నీ ప్రాణాన్ని బలిగా ఇచ్చిన దేవుడవు, మరణాన్ని గెలిచి తిరిగి లేచిన వాడవు, అడుగు ప్రతివానికి పాప క్షమాపణ ఇచ్చి నిత్య జీవాన్ని ప్రసాదించేవాడవు, నీ రక్తము చేత శుద్ధిపరిచి నిత్యత్వానికి నడిపించేవాడవు. ఇంత గొప్ప ప్రభువైన మిమ్మును ఆరాధించేందుకై మమ్మల్ని సిద్ధపరచుమని యేసుక్రీస్తు వారి పేరిటనే ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప ద్వారా పొందిన రక్షణను బట్టి ఆయనను ఆరాధించేందుకే సంసిద్ధులమగుదుము గాక. ఆమేన్, ఆమేన్.